కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం కొండాపురం మండల పరిధిలోని ఏటూరు గ్రామం వద్ద నూతన ఇసుక రీచ్ను జమ్మలమడుగు ఆర్డీఓ శ్రీనివాసులు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన ఇసుక పంపిణీ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని సూచించారు. ఎక్కడా అవినీతి, అక్రమాలకు చోటు లేకుండా ప్రజలందరికీ ఇసుక అందే విధంగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ మాధవ కృష్ణారెడ్డి, ఎంపీడీఓ నాగప్రసాద్, తాళ్లప్రొద్దుటూరు ఎస్ఐ హృషికేశవరెడ్డి మరియు శివనారాయణ రెడ్డి, స్థానిక కొండాపురం నేతలు పాల్గొన్నారు.